Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ భూముల్లో సాగు చేసే రైతులకు ఒక శుభవార్తనైతే తీసుకొచ్చింది. బాగర్ హుకుం యాప్ రెండు వేల ఇరవై నాలుగు ద్వారా భూమి హక్కులను పొందడం ఎలా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే భూమి ఆక్రమణ ఆక్రమణను అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఒక వినూత్నమైనటువంటి యాప్ను అయితే తీసుకురావటం అయితే జరిగింది. అదే బాగర్ హుకుం యాప్ అందుబాటులోకి అయితే తీసుకురావటం అయితే జరిగింది. ఈ యాప్ ద్వారా భూమి వినియోగం మరియు వ్యవసాయ హక్కుల కోసం దరఖాస్తు ప్రక్రియ మరింత పారదర్శకంగా అయితే మారనుంది. అర్హులైన రైతులకు మాత్రమే భూమి హక్కులను ఇచ్చే విధంగా ఈ యాప్ అయితే పనిచేయబోతా ఉంది. బాగర్ హుకుం యాప్కు సంబంధించినటువంటి ముఖ్య అంశాలను మనం చూసుకున్నట్లయితే భూమి కేటాయింపు ప్రక్రియ ప్రధాని నరేంద్ర మోడీ ప్రకారం ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల దరఖాస్తులు ఇప్పటికే ఆమోదించబడ్డాయి. డిసెంబర్ పదహైదు నాటికి కనీసం ఐదు వేల అర్హతలు గల దరఖాస్తులను కమిటీకి సమర్పించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియలో పారదర్శకతను మనం చూసుకున్నట్లయితే గ్రామస్థాయి నిర్వాహకులు మొదట భూమి స్థితిని అయితే ధృవీకరిస్తారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ మరియు కలెక్టర్ సమీక్ష చేసి నివేదికనైతే అందజేస్తారు. ఈ దశలను అనుసరించిన తర్వాత మాత్రమే భూమి హక్కులను ఇచ్చే విధంగా అయితే నిర్ణయం తీసుకుంటారు. బాగర్ హుకుం యాప్ ప్రయోజనాలను మనం చూసుకున్నట్లయితే భూమి పంపిణీ వేగవంతమవుతుంది, అక్రమణ ఆక్రమణను తగ్గించే అవకాశాలు కూడా ఉంటాయని, అర్హులైన రైతులకు మాత్రమే భూ హక్కుల హామీ ఉంటుందని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పటం అయితే జరిగింది. ఈ బాగర్ హుకుం యాప్ ద్వారా ప్రజల్లో భూ సమస్యలను పరిష్కరించేందుకు మరింత సహాయం అవుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పటం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.